అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రహణం పార్ట్ త్రీ. కనుచూపు మేరలో ఒక్క మనిషి కూడా లేడు. అన్ని ఇళ్లకి తాళాలు వేసి ఉన్నాయి. ఇదేంటి ఎంత పొద్దున్నే తాళాలు వేసి ఎక్కడికి వెళ్ళారు అందరూ అనుకుంటూ ఊరు ఊరంతా కలియి తిరిగాడు వామనయ్య. అయినా ఏ ఫలితమూ లేదు. అన్ని ఇళ్ళు తాళాలు వేసే ఉన్నాయి. అప్పటికే అనుమానం వచ్చి కిటికీలు తోసేందుకు ప్రయత్నించారు. అయినా లాభం లేదు. గుళ్ళేలు బిగాయించి ఉండడంతో ఆవులు ఎక్కడ ఉన్నవి అక్కడే ఉన్నాయి. తమ యజమానులు వచ్చి కాస్త కుడితి పెడితే తాగుదామని చూస్తున్నట్లుగా ఉంది వాటి ముఖాలు చూస్తుంటే. గొర్రెలు మేకలు రోజూ ఆ పాటికే వచ్చి చిన్న చిన్న చిగుర్లు తెచ్చి తమ ముందున్న కొయ్యలకు తగిలించి తమ కాపరి ఇంకా రాలేదేమిటా అనుకుంటూ ఆ తోవకేసే చూస్తున్నాయి. చంద్రుడు ఇంటికెళ్లే ముందు నుంచి మొదలుపెట్టిన కూత సూర్యుడు వచ్చేదాకా కూస్తూ కూస్తూ నోరు అలసిపోయిందేమో కోళ్ళకి తలని నిక్కి నిక్కి చూస్తున్నాయి గంపకున్న కన్నాల్లోంచి. అప్పుడే ఆ తోవన అలికిడి అవ్వడంతో తల తిప్పి చూశాయి ఒక్కసారిగా తమ యజమానేమో అని. కాని వామనయ్యని చూసి నిట్టూర్పు విడిచి మళ్లీ ఎదురు చూపులు మొదలుపెట్టాయి యజమానుల రాక కోసం. ఊరంతా తిరిగి తిరిగి అలసిపోయిన వామనయ్య గుడికి చేరుకుని కాసిన్ని మంచినీళ్లు తాగి గుడికి ఆనుకుని ఉన్న తమ ఇంట్లోకి వెళ్ళి టేబుల్ మీద పెట్టిన ఫోన్ తీసుకొని ఆ ఊరి ప్రెసిడెంట్ శంకరం గారికి ఫోన్ చేశారు. ఆయన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ రావడంతో ఆయన మనసు ఏదో కీడు శంకించింది. ఏమయ్యా, ఇదిగో కాఫీ, ఎంత పెందలాడే వచ్చేశావు, అప్పుడే ఊరందరి దర్శనాలు అయిపోయాయా ఏంటి అంది ఆయన భార్య శారద. ఆయన ఆ మాట వినకుండా మరోమారు ప్రెసిడెంట్ శంకరం గారికి చేసి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో పట్నంలో ఉన్న ఆయన కొడుకు అర్జున్కి చేశారు. ఓ రెండు సార్లు చేశాక లిఫ్ట్ చేశాడు అర్జున్. హలో పంతులు గారు, నమస్కారం అండి. ఏంటి ఉదయాన్నే ఫోన్ చేశారు అన్నాడు అర్జున్. ఉద్యోగ నిమిత్తం పట్నంలో తన ఫ్రెండ్స్తో పాటు ఉంటున్నాడు. తండ్రి శంకరం యొక్క మంచి లక్షణాలన్నీ పుట్టుకతోనే వచ్చాయి అర్జున్కి. తండ్రి బాగా చదువుకొని తన గ్రామానికి ఏదో మంచి చేద్దామని పట్నంలో మంచి ఉద్యోగం వచ్చినా వదులుకొని ఆ ఏడే పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచాడు. ఆ తర్వాత పదిహేనేళ్ల వరకు ఆయనకు పోటీయే లేదు. తన తర్వాత తన కొడుకుని తన రాజకీయ వారసునిగా చేయాలని అనుకున్నారు. కానీ అర్జునికి రాజకీయం అంటేనే గిట్టదు ఎందుకో. అందుకే కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించి ఆ సంపాదనలో కాస్త సేవా కార్యక్రమాల కోసం వినియోగిస్తూ ఉంటాడు. బాబు, ఓసారి అర్జెంటుగా ఊరికి రాగలవా? వామనయ్య గొంతులోని తేడాను గమనించిన అర్జున్, ఏమైంది పంతులు గారు అంటూ ప్రశ్నించాడు.
బాబు, నేనేం చెప్పే స్థితిలో లేను. మీరు ఇప్పటికిప్పుడు బయలుదేరి రండి అని ఫోన్ కట్ చేశాడు వామనయ్య. ఏమయ్యా, కాఫీ ఇస్తుంటే తీసుకోకుండా ఫోన్లో మాట్లాడుతున్నావా? అయినా పొద్దుగాలే అంత కొంపలు మునిగే పనులేమున్నాయి ఫోన్లో మాట్లాడేందుకు అంది శారద. కొంపలు మునిగిపోయే వ్యవహారమే జరిగిందే. ఊళ్ళో అన్నిళ్ళు తాళం వేసున్నాయి. ఊరు ఊరంతా కనిపించకుండా పోయారు అన్నాడు వామనయ్య. ఎంత దాచుకుందామనుకున్నా ఆయనలో కంగారు భయం దాగకుండా గొంతులోని వణుకు ద్వారా తెలిసిపోతుంది. ఏంటి, ఊర్లో ఎవరూ లేరా? అన్నిళ్ళు తాళం వేసున్నాయా? ఏమంటున్నావయ్యా, సరిగ్గా చూసావా అంది శారద. చూసానే, ఇళ్ళన్నిటికీ తాళాలు బిగించే ఉన్నాయి. అప్పటికీ ప్రెసిడెంట్ శంకరం గారికి ఫోన్ చేశాను. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అంటుందే. నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. అందుకే ఆయన అర్జున్ బాబుకి ఫోన్ చేశాను. ఆయనైతే ఏదైనా చేసి వివరాలు తెలుసుకుంటారని అన్నారు వామనయ్య గారు. ఏమై ఉంటుందయ్యా, రాత్రేగా ఊరందరం సరదాగా కార్తీక పౌర్ణమి నోములు నోచుకున్నాము అంది శారద. మామూలుగా అయితే రాత్రంతా గుళ్ళో మీరు చెప్పే ప్రవచనాలను వింటారు. కానీ రాత్రి చంద్రగ్రహణం అని ఆ సమయంలో బయటకు తిరగొద్దని చెప్పడంతో పెందలాడే పడుకున్నారు. అలాంటిది ఇళ్లకు తాళం వేయడం ఏంటండి? సరిగ్గా చూసారా? పదండి, నేను వస్తాను, మరోసారి చూసొద్దాం అంటూ గడప దాటబోయింది శారద కన్నీళ్లతో. వెళ్ళినా ఫలితం లేదే. నేను ఒకటికి రెండు సార్లు చూశాను. అన్నిళ్ళకి తాళం వేసే ఉంది. గొంతులోని వణుకు కాస్త బాధగా మారింది వామనయ్యకి. లేదు, మీరు సరిగ్గా చూసుండ్రు. అంజి ఎక్కడున్నాడో చూసి నేను వాడు వెళ్ళి చూసొస్తాం అంటూ బయటికి వెళ్ళింది. వాడు లేడే అన్నాడు వామనయ్య గట్టిగా. గడప దాటి వీధిలోకి వెళ్ళినామెకి ఆ మాట వినపడి ఆగిపోవాలని ఓసారి అనుకున్నా తను కూడా కల్లారా చూసి నిర్ధారించుకోవాలని నడుచుకుంటూ వెళ్ళింది. వామనయ్య తలుపు వేసి తను కూడా ఆమెను అనుసరించారు. ఊరంతా చూసింది. అన్నిళ్ళు తాళాలేసే ఉన్నాయి. ఏమయ్యా, పొలానికి పోయినారేమో చూసొద్దాం పదయ్యా అంది శారద అటువైపు నడుస్తూ. నీ చేదస్తం కాని ఇంత పొద్దున్నే పొలానికి ఎందుకెళ్తారే? అయినా రోజూ శివయ్య దర్శనం కానిదే ముద్ద కూడా తినరు, పనిలోకి పోరు. అట్లాంటిది గుడికి కూడా రాలేదంటే పొలానికి పోయారంటావేంటే అన్నాడు వామనయ్య. ఏమోనయ్యా, ఓసారి చూసొద్దాం, ఏదైనా పనుండి పొద్దున్నే వెళ్ళారేమో అంటూ పొలాల వైపుగా నడక సాగించింది శారద. ఈ ఊర్లో పుట్టకపోయినా, అత్తవారి ఊరు ఇది కాకపోయినా కట్టుబట్టలతో వచ్చిన ఇద్దరికీ ఆశ్రయం ఇచ్చారని ఊరందరి మీద ఎంత ఆప్యాయతో దీనికి. శివయ్య, మా ఊరి వారందరూ ఎక్కడికెళ్లారు స్వామి? రాత్రి చేసిన పూజలో ఏమైనా లోపం ఉందా స్వామి? అందుకే రాత్రికి రాత్రే మా వాళ్ళంతా కనబడకుండా పోయారా? పూజలో లోపం ఉంటే పరిహారాలు చేస్తాం స్వామి. వాళ్ళు పొలాల్లో ఉన్నారేమో అన్న ఆశ నెరవేరేలా చూడు స్వామి. మనసులో మహాశివుణ్ణి వేడుకుంటూ ఆమెతో పాటే నడుస్తున్నారు వామనయ్య. మరి వాళ్ళకి పొలాల్లో ఊరు వాళ్ళు కనిపించారా లేదా తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.